ఇక్కడ ఏం చూపిస్తున్నారంటే సడన్గా ఏమైనా పండ్లు యాక్సిడెంటల్గా మింగేస్తే ఏమైనా అవుతుందా?
When you accidentally swallow a tooth, it travels down your esophagus and into your stomach.
so Actually యాక్సిడెంటల్గా పన్ను మింగేస్తే ఏం అవ్వదండి.
Then, powerful acids and enzymes start breaking down the softer parts of the tooth, like the pulp.
నార్మల్గా ఏం తిన్నా ఎలా బయటకు వచ్చేస్తుంది. ఇది ఇంకా చిన్నదే కదా foreign body.
However, the enamel is more resistant and might not fully break down.
so ఇక్కడ ఏం చెప్తున్నారంటే లోపలికి ఏమైనా వెళ్ళినప్పుడు ఈ route ఉంటుంది, route అనేది డైజెస్ట్ అయిపోతుంది.
Next, partially digested tooth moves into the small intestine, where it continues to be broken down by bile and digestive enzymes.
కానీ ఎనామిల్ అని ఉంటుంది కదా, ఇది తెల్లగా ఉంటుంది, అది digest అవ్వడం యాసిడ్స్కి చాలా కష్టం అన్నమాట.
Finally, any remaining fragments are passed through your digestive tract and excreted as waste.
సో అలా కష్టంగా ఉన్నది అప్పుడు ఏమవుతుంది, డైరెక్ట్గా మామూలు బాడీలోని ఫుడ్ ప్యాసేజ్ ఎలా వెళ్తుందో అలాగే వెళ్ళిపోయి బాత్రూమ్ నుంచి వచ్చేస్తుంది అన్నమాట. సో ఏమైనా ఇలాగా పన్ను ఊడిపోయి లోపలికి వెళ్ళినప్పుడు ఏమైనా అవుతుంది, ఉండిపోతుంది అంటే ఏం ఉండదండి, బయటకు వచ్చేస్తుంది మ్యాక్సిమం. ఓన్లీ థింగ్ ఏంటంటే యాక్సిడెంటల్గా లూజ్గా టూత్ ఉన్నప్పుడు మాత్రం కొంచెం చూసుకోండి. ఒక్కోసారి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళింది అనుకోండి, అప్పుడు డేంజర్. ఊపిరితిత్తుల్లోకి వెళ్ళకూడదు, అప్పుడు మేము తీయాల్సి వస్తుంది. కడుపులోకి వెళ్ళిపోతే పర్లేదు, నో ప్రాబ్లం.